జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో పార్టీలకు సరికొత్త సమస్య వచ్చి పడింది. ఊరు పేరు లేని సంస్థలు సర్వేల పేరుతో విడుదల చేసే డేటా పార్టీలకు సంకటంగా మారింది. ఒక్కో సర్వే ఒక్కో పార్టీకి లీడ్ ఇవ్వడంతో ఓటర్లలో గందరగోళ పరిస్థితులు నెలకొంటాయన్న ఆందోళన మొదలైంది.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో పార్టీల ప్రచారం కంటే సర్వేల అంశం హాట్ టాపిక్గా మారింది. సర్వే సంస్థల పేరుతో ఇబ్బడి ముబ్బడిగా విడుదలవుతోన్న సర్వే రిపోర్టులపై అధికార విపక్షాలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. జూబ్లీహిల్స్లో బీఆర్ఎస్కు ఆధిక్యత ఉంటుందన్న సర్వే రిపోర్టులను కాంగ్రెస్ తప్పుబడుతుంది. జూబ్లీహిల్స్లో బీఆర్ఎస్ విజయం సాధిస్తుందని విడుదలైన సర్వే రిపోర్టులపై ఈసీకి ఫిర్యాదు చేసింది కాంగ్రెస్ పార్టీ. ఎన్నికల సమయంలో సర్వే వివరాలను బయటపెట్టడం నిబంధనలను అతిక్రమించడమేనని ఫిషరీస్ కార్పొరేషన్ చైర్మన్ మెట్టుసాయి ఆరోపించారు. మరోవైపు ఓటమి భయంతోనే కాంగ్రెస్ పార్టీ ఈసీకి ఫిర్యాదు చేసిందని కౌంటర్ ఇచ్చారు బీఆర్ఎస్ నేతలు. కాంగ్రెస్కు అనుకూలంగా వచ్చిన సర్వేలపై ఎందుకు ఈసీకి ఫిర్యాదు చేయలేదని ప్రశ్నించారు. ఇటీవల మంత్రులతో జరిగిన సమావేశాలపై, సర్వేలపై సీఎం రేవంత్ రెడ్డి ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. సర్వే రిపోర్టులతో ఒరిగిందేమీ లేదన్నారు. వాటిని పట్టించుకోవాల్సిన అవసరం లేదన్నారు.